యేసయ్యా, మీకే ఘనత చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ సాయంకాల సమయంలో తండ్రి నాయన మా యొక్క ఆరాధన మీరు అంగీకరించమని అడుగుతూ ఉన్నాము తండ్రి. అయ్యా తండ్రి, ఇదిగో మీ ఆరాధన తండ్రి అనేక హృదయాల్లోకి వెళ్ళిపోవును గాక, అనేక హృదయాలు బదిలించబడును గాక తండ్రి. గంధేశ్వరి గ్రామంలో అయ్యా ప్రతి ఒక్కరు మీరు మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా, మీ వైపు తిరిగినట్లుగా తండ్రి సహాయం చేయమని అడుగుతున్నాము తండ్రి. స్తోత్రము, స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, హల్లెలూయా. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే. నేను కృంగిపోనయ్యా, నీవు నాతో ఉండగా. నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చావే. నా శత్రువు హృదయాలు పిండి చేసినావే. నిందలన్నీ పొందిన
మంచిగా. దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ఇంతవరకు దైవజనుడు చక్కని మాటలు మాకు చెప్పాడు. ఈ లోకంలో మానవులమైన మనము ఆశీర్వాదానికి వారసులు కావాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఈ లోకంలో మానవులమైన మనము యేసు ప్రభు దగ్గరకు వస్తేనే ఆ ఆశీర్వాదము మన దగ్గరకు వస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి 6 దినాలు పూర్తి చేసుకొని ఏడవ దినాన, ఈ విశ్రాంతి దినాన, ఈ పునరుత్థాన దినాన దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి ఎవరైతే ఆరాధిస్తారో వారికి దేవుని యొక్క ఆశీర్వాదాలు వారికి నిండుగా మెండుగా వస్తాయి. ఈ లోకంలో చాలా మంది యేసు ప్రభుని నమ్ముకోలేదు. యేసు ప్రభుని నమ్ముకోవటం వల్ల యేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు వారికి రావు. యేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు వారికి రావాలి అంటే యేసు ప్రభుని నమ్ముకోవాలి, యేసు ప్రభు మార్గంలో నడవాలి. ఎందుకంటే యేసు ప్రభు అంటున్నాడు, "నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును" అని చెప్పని యేసు ప్రభు అంటున్నాడు. పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు ప్రభువే మార్గం. అయితే యేసు ప్రభు నమ్ముకుంటే ఈ లోకంలో ఆయన యొక్క ఆశీర్వాదము, ఆయన యొక్క ఆశీర్వాదము మనకు వస్తుంది. ఆయన యొక్క దీవెనలు మనకు వస్తాయి. ఆయన యొక్క కృపకు మనము పాత్రలవుతాము. ఆయన యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదం మనకు కావాలి అంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? యేసు ప్రభుని మనం నమ్ముకోవాలి. యేసు ప్రభుని మనం నమ్ముకొని యేసు ప్రభు మార్గంలో మనము నడవాలి. యేసు ప్రభు మార్గంలో మనం నడిస్తే యేసు ప్రభు యొక్క ఆశీర్వాదం.
ఆశీర్వాదాలన్నీ కూడా మన మీదకి వస్తాయి. అందుకని అయ్యగారు చెప్పారు, చక్కని మాటలు చెప్పాడు. అబ్రహాము ఆశీర్వాదానికి వారసుడయ్యాడు. మరి మనము కూడా ఆశీర్వాదానికి వారసులము కావాలి అంటే మనం ఏం చేయాలి? 6 దినాలు మనం పని చేసుకోవాలి. ఏడవ దినాన, ఈ విశ్రాంతి దినాన, ఈ పునరుత్థాన దినాన దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి. అప్పుడు పిల్లలైన మీకు మంచి చదువు వస్తుంది, మంచి జ్ఞానం ఇస్తాడు దేవుడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు దేవుడు, మంచి ఆయన యొక్క ఆశీర్వాదం మీకు ఇస్తాడు. మీకు మీ కుటుంబాలకు ఆయన ఆశీర్వాదం ఇస్తాడు. మనం చేసే ప్రతి పనిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకని మనము ఆశీర్వాదానికి వారసులము. కానీ ఆయన యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకోవాలి. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అతనికి నీతిగా ఎంచబడ్డది. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అతనికి నీతిగా ఎంచబడ్డాడు. కనుక అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు, అబ్రహాము దీవించబడ్డాడు. అలాగనే ఈనాడు కూడా మనము కూడా ఆశీర్వదించబడాలంటే, మన పాడి పంటలు మంచిగా ఉండాలంటే, మనం పిల్ల పాపలతో, ఆస్తి పాస్తులతో, ధనధాన్యాలతో, మనం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో మనం ఉండాలంటే మనం కూడా యేసయ్య దగ్గరికి రావాలి, యేసయ్యని నమ్ముకోవాలి, యేసయ్యకి మనం ప్రార్థన చేయాలి. యేసయ్యకి మనం ప్రార్థన చేసినప్పుడు యేసయ్య మన ప్రార్థన ఆలకించి యేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు మనకిస్తాడు. చూడండి, నేను ఎక్కడో పల్లెటూరులో మరి గోవిందాపురంలో పుట్టినటువంటి వాడును, అక్కడే పెరిగాను, చదువుకున్నాను, మరి ఖమ్మంలో చదువుకున్నాను, మున్సిపాలిటీ ఆఫీసులో ఉద్యోగం వచ్చింది. దేవుడు నా సేవ చేయాలని పిలిచాడు. దేవుని సేవకు వచ్చే
మీరు నవ్వకండి, మీరు నవ్వద్దు, కూర్చున్నాను పోయి.
ఇక నువ్వు పోయి కూర్చో.
ఇది దేవుని మందిరం, దేవుని సన్నిధి. ఇది అల్లరి చేయకూడదు పిల్లలు కదా, కాముగా ఉండాలి, మంచిగా ఉండాలి, అవునా కదా? మీరేం చేయాలి? వారం వారం బైబిల్ పట్టుకొని చర్చిలోకి. అవును, పోయిన వారం మత్తయి సువార్త కాదు, కీర్తన గ్రంథం.